మనం మాట్లాడుకోబోయే విషయం సేల్స్ అండ్ మార్కెటింగ్. అసలు ఈరోజు ప్రపంచంలో చాలా అత్యద్భుతమైన రంగం ఏంటంటే సేల్స్ అండ్ మార్కెటింగ్ అండి. మాట్లాడితే డబ్బులు వచ్చేది ఓన్లీ మార్కెటింగ్ అండి. ఎక్కువ మంది 80% కూడా ఈరోజు ఆధారపడేది సేల్స్ అండ్ మార్కెటింగ్ మీదనే చాలామంది ఉన్నారండి. మొత్తం నా కెరీర్ మొత్తం మార్కెటింగ్. వెరీ సింపుల్, ఏం లేదు ఇక్కడ, రాకెట్ సైన్స్లు ఏం లేదు. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, దీంట్లో సక్సెస్ కావాలి అంటే మెయిన్. నమస్తే అండి. మనం మాట్లాడుకోబోయే విషయం సేల్స్ అండ్ మార్కెటింగ్. ఇది చాలా నాకు కూడా చాలా ఇష్టమైన ఇష్టమైన సబ్జెక్ట్ అండి. ఎందుకంటే దాదాపుగా నేను సేల్స్ అండ్ మార్కెటింగ్లో ఒక 25 సంవత్సరాల జర్నీ ఇప్పటివరకు కంప్లీట్ చేశానండి. అంటే నాకు చాలా ఇష్టం సేల్స్ అండ్ మార్కెటింగ్ అనేది చాలా ఇష్టమైన రంగం. అయితే నేను ఈరోజు మీతో చెప్పబోయే విషయాలు నాకు నా 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో నేను ఈరోజు మాట్లాడుతున్నా. అంటే సేల్స్ అండ్ మార్కెటింగ్లో నాకు దాదాపుగా 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. అయితే మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు నేను పంచుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే అసలు ఈరోజు ప్రపంచంలో చాలా అత్యద్భుతమైన రంగం ఏంటంటే సేల్స్ అండ్ మార్కెటింగేనండి. ఎందుకంటే హయ్యెస్ట్ పెయిడ్ కూడా, ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో హయ్యెస్ట్ పెయిడ్ కూడా సేల్స్ అండ్ మార్కెటింగ్ రంగం మాత్రమే. అయితే ఈరోజు ఒక్క విషయం చెప్పాలంటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు అందరికీ జాబ్స్ లేవు, అందరికీ జాబ్స్ లేవు. కొంతమంది మాత్రమే ఉద్యోగాలు చేస్తున్నారు. చాలామంది ఎక్కువ మంది 80% కూడా ఈరోజు ఆధారపడేది సేల్స్ అండ్ మార్కెటింగ్ మీదనే చాలామంది ఉన్నారండి. కాకపోతే ఈరోజు చాలామంది సేల్స్ అండ్ మార్కెటింగ్ అంటే ఫస్ట్ భయపడతారు. ఎందుకంటే చాలామందికి ఒక భయం ఉంటుంది, సేల్స్ అండ్ మార్కెటింగా నేను అడగాల, అబ్బా నేను అడుక్కోవాలా, నేను అడగాల అనేది చాలా భయం ఉంటుందండి. కానీ గుర్తుపెట్టుకోండి ఒకే ఒక విషయం, ఈరోజు ఈ బిజినెస్లో, ఈ మార్కెటింగ్ బిజినెస్లో ఎక్కువ సంపాదించే అవకాశం సేల్స్ అండ్ మార్కెటింగ్లోనే ఉంది. ఎందుకు చెప్తానంటే దీనికి ఉన్న ఒక మెయిన్ అడ్వాంటేజ్, మాట్లాడితే డబ్బులు వచ్చేది ఓన్లీ మార్కెటింగ్ అండి, దేంట్లో రావు. మాట్లాడితే డబ్బులు వచ్చేది ఓన్లీ మార్కెటింగ్. అంటే ఇక్కడ పెట్టుబడి ఏంటంటే మీ మాటలే, డబ్బులు కాదు. మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేసేది ఉండదు. జస్ట్ కేవలం మీ యొక్క మాటల మంత్రాలతోటి ఈరోజు మీరు మాటలతోటి సంపాదించే అవకాశం సేల్స్ అండ్ మార్కెటింగ్ అద్భుతమైన రంగం. ఈ రంగం చాలామంది ఏంటంటే గుర్తించలేకపోతున్నారు, చాలామంది గుర్తించలేకపోతున్నారు. ఎందుకు అంటే ఇది ఒక భయం అన్నట్టు, అబ్బా నేను అడగాల. ఇంకొక విషయం అండి, ఇంకొక విషయం ముఖ్యమైన విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను.
మెయిన్ ఈ బిజినెస్లో ఉన్న అడ్వాంటేజ్ ఒకటే చెప్తాను. ఎంతోమంది కనెక్ట్ అవుతుంటారు మనకి పీపుల్, ఎంతోమంది మనకి రిలేషన్షిప్స్ డెవలప్ అవుతుంటాయి. ఈ సేల్స్ అండ్ మార్కెటింగ్లోనే రిలేషన్షిప్ డెవలప్ అవుద్దండి. ఎందుకంటే మనం ఎంతోమందితో మాట్లాడుతుంటాం, ఎంతోమందితో రిలేషన్షిప్స్ అంటే వాళ్ళతో ఒక మంచి ఒక బాండింగ్ క్రియేట్ అవుద్ది. ఎక్కడ మన నెట్వర్క్ అనేది ఎక్కడికో వెళ్ళిపోద్దండి. తర్వాత నేము ఫేమ్ వచ్చేది ఈరోజు సేల్స్ అండ్ మార్కెటింగ్లోనే. ఈరోజు ఎంతోమంది మహానుభావులు మీరు సేల్స్లో ఎంతోమంది ఉన్నారు చూడండి. ఈరోజు చాలామంది ఒక సెలబ్రిటీస్ లాగా తయారయ్యారండి. అంటే నేను కూడా దాంట్లోకి వస్తాను, ఎందుకంటే నేను కూడా సేల్స్లో ఫస్ట్ స్టార్ట్ అయ్యాను. ఎందుకంటే నాకు జాబ్ చేయడం అంటే ఇష్టం లేదు, ఇష్టం ఉండేది కూడా కాదు. ఫస్ట్ ఒక ఇన్సూరెన్స్ ఆర్గనైజేషన్లో స్టార్ట్ చేసి తర్వాత రియల్ ఎస్టేట్ రంగంలో నేను పనిచేస్తున్నాను. మొత్తం నా కెరీర్ మొత్తం మార్కెటింగే. అయితే ఈరోజు నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈ బిజినెస్లో అంటే ఈ సేల్స్ అండ్ మార్కెటింగ్ ఏంటంటే చాలామందికి ఒక భయం అనేది ఉంటుంది. భయం అంటే నాకు ఇది ఎక్స్పీరియన్స్ లేదు కదా, నేను చేయలేనేమో, నేను మాట్లాడలేనేమో అని ఒక భయం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మనము చైల్డ్హుడ్, మీ చైల్డ్హుడ్ నుంచే, చిన్నప్పటి నుంచి మనము ఆల్రెడీ మనం మార్కెటింగ్ అనేది మన ఇన్బిల్ట్లోనే ఉందండి. మార్కెటింగ్ అనేది ఎక్కడుంది? మన ఇన్బిల్ట్లోనే ఉంది. అంటే మన లోపల ఉంది మార్కెటింగ్. చిన్నప్పటి నుంచి మనం తెలుసో తెలియకో మార్కెటింగ్ చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఫస్ట్ మన తల్లి గోరుముద్దలు తినిపించే దగ్గర నుంచి, అప్పుడు గోరుముద్దలు తినకపోతే ఏమంటది? చందమామ రావే జాబిల్లి రావే అంటది. అంటే చూపించి మనకి తినిపిస్తుంది. తర్వాత ఆ స్టేజ్ నుంచి స్కూల్ స్టేజ్, స్కూల్ స్టేజ్లో కూడా ఏదో ఒక చాక్లెట్ ఇస్తే స్కూల్కి వెళ్తా అంటాం, లేకపోతే ఇంకేదన్నా నాకు గిఫ్ట్ ఇస్తే స్కూల్కి వెళ్తా అంటాం, లేకపోతే నాకు సినిమా, ఇట్లా ఇలాంటి ఎన్నో. అంటే అది ఒక మార్కెటింగే. అంటే మార్కెటింగ్ అంటే ఒకటే ఒక నిర్వచనం, సింపుల్ అండి, వెరీ సింపుల్, ఏం లేదు ఇక్కడ రాకెట్ సైన్స్లు ఏం లేదు. మార్కెటింగ్ అంటే మీకు తెలిసిన విషయాన్ని 10 మందికి చెప్పటమే మార్కెటింగ్, అంతే, వేరే ఏం లేదు. మీకు ఏదైతే తెలుస్తుందో, మీకు ఏదైతే నచ్చుద్దో, మీ మనసుకు ఏదైతే నచ్చుద్దో దాన్ని మీరు 10 మందికి చెప్తే అదే మార్కెటింగ్ అంటే. దీంట్లో ఏముందండి మార్కెట్? దీంట్లో ఏమైనా టెక్నిక్ లేదు, లాజిక్ లేదు, ఏం లేదు. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, దీంట్లో సక్సెస్ కావాలి అంటే మెయిన్ ప్యాషన్ ఉండాలి, అంటే చేయాలనే ఇంట్రెస్ట్, తపన ఉండాలి మెయిన్. ఇంకొకటి సేల్స్ బిజినెస్లో ఏంటంటే ఎక్కువ రెగ్యులర్గా మోటివేషనల్ మీటింగ్స్ జరుగుతుంటాయి. మోటివేషనల్ మీటింగ్స్ రెగ్యులర్గా జరుగుతుంటాయి. ఎందుకంటే నేను కూడా ఇదే రంగంలో ఉన్నా కాబట్టి చెబుతున్నాను నేను.
ఎందుకంటే మోటివేషన్ అనేది గుర్తుపెట్టుకోండి, అప్పటికప్పుడు ఉంటుంది. ఒకవేళ వన్ డే ఉండొచ్చు, అది నెక్స్ట్ డే ఎక్స్పైర్ అయిపోద్ది. కానీ గుర్తుపెట్టుకోండి, మోటివేషన్ మనకి సెల్ఫ్ మోటివేషన్ ఉండాలండి. ఒక సెల్ఫ్ మోటివేటెడ్గా ఎప్పుడైతే ఉంటారో మీరు 100% ఈ రంగంలో సక్సెస్ అవుతారు. ఎందుకంటే మీరు దీన్ని ఒక ప్యాషన్గా చేయాలి, ప్యాషన్గా ఇష్టపడాలి. ఇష్టపడితే నాకు తెలిసి దీంట్లో వచ్చిన ఆదాయం దేంట్లో రాదు. ఒక మాటలో చెప్పాలంటే మనము ఒక బ్లాంక్ చెక్ రాసిచ్చినట్టండి. ఒక బ్లాంక్ చెక్ అంటే మీకు నచ్చిన ఆదాయం, మీరు ఎంత కష్టపడితే అన్ని డబ్బులు దీంట్లో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే మీరు ఈ రంగాన్ని కనుక ఎంచుకోగలిగితే, ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఎలాంటి రిస్క్ లేకుండా ఎవరైనా చేయగలిగేది ఏంటంటే సేల్స్ అండ్ మార్కెటింగ్. మెయిన్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఏంటంటే సేల్స్ అంటే డైరెక్ట్ సేల్స్ ఉంటాయి, అంటే product based business ఉంటుంది. డైరెక్ట్ సేల్స్ చాలా రకాలు ఉన్నాయండి. సేల్స్ అండ్ మార్కెటింగ్లో చాలా రకాలు ఉన్నాయి. డైరెక్ట్ సేల్స్ బిజినెస్ ఉంది, ఇన్సూరెన్స్ బిజినెస్ ఉంది, రియల్ ఎస్టేట్ ఉంది, ఇవన్నీ కూడా మార్కెటింగ్. పెద్ద పెద్ద కంపెనీస్ కూడా ఈరోజు మార్కెటింగేనండి చేసేది. పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళ ఈరోజు కార్ షోరూమ్స్ కానీ, పెద్ద పెద్ద బ్రాండ్స్ కానీ ఏదైనా కూడా వాళ్ళు మార్కెటింగ్తోనే వాళ్ళు సేల్స్ జరుగుతుంటాయి. కాబట్టి ఏంటంటే దీనికి ఇది చాలా పెద్ద రంగం అండి. దీంట్లో కనుక మనం చాలామంది గుర్తించగలిగితే, ఇంకొకటి ఏంటంటే మార్కెటింగ్ని మీరు సెకండ్ ఇన్కమ్ కనుక తీసుకోగలిగితే ఈ బిజినెస్లో 100% సక్సెస్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. మెయిన్ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సేల్స్ అండ్ మార్కెటింగ్లో మీరు మీకు ఒక సబ్జెక్ట్ అంటే మీకు పర్ఫెక్ట్గా చాలా అప్డేటెడ్గా ఉండాలి. అంటే దీంట్లో ఎలా సక్సెస్ అవ్వాలో చెప్తాను మీకు. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ఏదైతే సేల్ చేస్తున్నారో ఆ ప్రొడక్ట్ గురించి మీరు క్షుణ్ణంగా తెలుసుకోండి. అంటే మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండాలి. అంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ లేకపోవడం వల్ల కూడా చాలామంది ఫెయిల్ అవుతుంటారు. ఇంకొకటి మార్కెటింగ్లో మెయిన్ మనం మన యొక్క డ్రెస్సింగ్ అండి, డ్రెస్ కోడ్. అంటే చూడండి, first appearance is best appearance. అంటే మీరు ఎవరి ఇంటికన్నా వెళ్తే ఏదన్నా ఒక ప్రోడక్ట్ గురించి చెప్పడానికో ఇంకేదన్నా విషయం గురించి చెప్పడానికి ఎవరి దగ్గర కన్నా ఒక కస్టమర్ దగ్గరికి వెళ్ళినప్పుడు first appearance is best appearance అనిపించాలి. అరే మనోడు ఏమొచ్చాడ్రా అంటే మిమ్మల్ని చూస్తే మాట్లాడాలనిపించాలి. కూర్చోబెట్టి రండి సార్, ఒకసారి లోపలికి రండి, వచ్చి కూర్చోండి అని చెప్పి మాట్లాడాలనిపించండి. అంటే గుర్తుపెట్టుకోండి, మీరు డ్రెస్ కోడ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది చాలా మెయింటైన్, డ్రెస్ కోడ్ కానీ షూ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి ఫస్ట్. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, అన్నిటికంటే ఇంపార్టెంట్ ఫేస్లో ఆల్వేస్ స్మైల్ ఉండాలండి. ఎప్పుడు నవ్వుతూనే ఉండాలి. మార్కెటింగ్ పర్సన్ ఎలా ఉండాలి తెలుసా అండి? నవ్వుతూనే ఉండాలి, నవ్వుతూనే ఉండాలి, నవ్వుతూ ఆన్సర్ చెప్పాలి. అప్పుడు ఏమవుతుందో తెలుసా అండి, మీతో చాలామందికి మాట్లాడాలనిపిస్తుంది. అదే మీరు మార్కెటింగ్లో సీరియస్గా ఉంటే 100% ఫెయిల్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. అదే మీరు నవ్వుతూ అందరితో నవ్వుతూ అందరితో సరదాగా మాట్లాడారనుకోండి, మీకు ఎంతోమంది పీపుల్ కనెక్ట్ అవుతారు, మీతో జర్నీ చేయాలనిపిస్తుంది, మీతో ఎంగేజ్ అవుతారు.
అలాంటి ఎంగేజ్మెంట్ మీకు ఎంగేజ్ అనేది మీరు క్రియేట్ చేయగలిగితే 100% కస్టమర్తో మీరు ఈ బిజినెస్లో సక్సెస్ అవుతారండి. మెయిన్ ఇంకొక విషయం మీకు చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే కస్టమర్ రిలేషన్షిప్ చాలా ఇంపార్టెంట్. అంటే ఒక కస్టమర్ని, అంటే రిలేషన్షిప్ అంటే ఒక కస్టమర్ మనతో ఒక్కసారి ట్రావెల్ చేయటం స్టార్ట్ చేసిన తర్వాత మనకి ఎప్పుడు కూడా వాళ్ళ నుంచి బిజినెస్ వస్తూనే ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే కస్టమర్ అనేవాడు బంగారు బాతుగుడ్డు అండి. అంటే చాలా జాగ్రత్త చూసుకోవాలి, మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి. ఇంకోటి మీకు సంబంధించిన వాళ్ళకి సంబంధించిన ఏదైనా బిజినెస్ సంబంధించింది ఏదైనా ఉంటే బెస్ట్ సర్వీస్ ఇవ్వాలండి. ఇంకొకటి దీంట్లో ప్రధానంగా మనం అనుకుంటాం మార్కెటింగ్లో స్కిల్స్ ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలని. ఏం లేదండి, స్కిల్స్ కాదు. గుర్తుపెట్టుకోండి, సైకాలజీ ఇంపార్టెంట్. అంటే 80% సైకాలజీతోనే బిజినెస్ అవుద్ది. జస్ట్ 20% అంటే ఇక్కడ సైకాలజీ అంటే ట్రస్ట్ అండి. ట్రస్ట్ అంటే మీరు ఎంత ట్రస్ట్ క్రియేట్ చేయగలిగితే అంత సక్సెస్ అనేది మార్కెటింగ్లో అవుతారు. అంటే ఇలాంటి అంటే సింపుల్ అండి, ఇలాంటి బేసిక్స్ చాలా మీరు మార్కెటింగ్లో నేర్చుకోవాల్సి ఉన్నది. ఇంకొకటి ఏంటంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుండాలి, చాలా అప్డేటెడ్గా ఉండాలి, మార్కెటింగ్లో చాలా అప్డేటెడ్గా ఉండాలి. మెయిన్ ఇంకొక విషయం ఏంటంటే ఈ బిజినెస్లో మెయిన్ మనకు కావాల్సింది ఏంటంటే కన్సిస్టెన్సీ. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్, మేజర్ ఇంపార్టెంట్. మార్కెటింగ్లో కావాల్సింది ఏంటంటే కన్సిస్టెన్సీ అండి. కన్సిస్టెన్సీ అంటే మీరు స్టార్ట్ అవ్వగానే ఏ బిజినెస్ మార్కెటింగ్ అండి, ఏ ప్రపంచంలో ఏ రంగంలో కూడా ఇమీడియట్గా సక్సెస్ అనేది ఎక్కడా రాదు. ఈ బిజినెస్లో కూడా మీరు ఒక్కసారి స్టార్ట్ అయిన తర్వాత కన్సిస్టెన్సీగా అదే పనిగా అదే పనిగా చేస్తే ఒక రోజుకి మీరు ఎక్సలెన్స్ అవుతారండి, దీంట్లో మాస్టర్ అవుతారు. ఆ మాస్టర్గా అయ్యేంతవరకు కనుక మీరు చేయగలిగితే అసలు మీరు ఎక్కడ కూర్చున్నా కూడా దీంట్లో డబ్బులు వస్తాయండి. ప్రధానంగా మీకు ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే ఈ బిజినెస్లో main sales business is a rejection business. అంటే సేల్స్లో రిజెక్షన్స్ ఉంటాయండి. అంటే సేల్స్లో రిజెక్షన్స్ అనేది కామన్ థింగ్ అది. అయితే మీరు దాన్ని మెంటల్లీ ప్రిపేర్ అవ్వాలి. ఇంకొకటి ఏంటంటే రిజెక్షన్స్కి మీరు డీమోటివేట్ అవ్వకూడదు. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, మీరు ఒక కస్టమర్ దగ్గరికి వెళ్ళినప్పుడు రిజెక్షన్ చేసింది మిమ్మల్ని కాదండి, మీ యొక్క ప్రొడక్ట్ని కావచ్చు, మీ యొక్క అభ్యర్థిని కావచ్చు, కానీ మిమ్మల్ని రిజెక్ట్ చేయలేదు అక్కడ. అంటే ఆ విధంగా మీరు ఏంటంటే జస్ట్ నో మీన్స్ నెక్స్ట్ ఆపర్చునిటీగా మీరు తీసుకోవాలి. అంటే ఎన్ని నోలు వచ్చినా కూడా మనం దాన్ని నోని వినడం అలవాటు చేసుకోవాలి. No means next opportunity. ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, సేల్స్లో మెయిన్ సేల్స్లో కాదు ప్రపంచంలో ఫెయిల్ అయ్యే వ్యక్తులు ఇద్దరుగా ఉంటారు. అంటే ఫెయిల్ అయ్యే వాళ్ళు ఎలా ఉంటారంటే రెండే రెండు కారణాలండి. ఒకటి భయము, ఒకటి మొహమాటం. అంటే ఈ రెండు ఉంటాయి, భయం ఉంటుంది, మొహమాటం ఉంటుంది. సేల్స్లో ఫెయిల్ అవుతున్నాం అంటే ఈ రెండు విషయాల్లోనే ఉంటారండి.
మీరు ఈ రెండు విషయాల్ని ఓవర్కమ్ చేయగలిగితే, అంటే ఫస్ట్ మీరు మీలో ఉన్న భయాన్ని తీసేయండి. ఏమున్న భయాన్ని తీసేయండి. అంటే ఆయన దగ్గరికి వెళ్తే ఏమనుకుంటాడో, లేతే ఆయనతో మాట్లాడితే మనకి అంటే ఒక చాలామందికి ఒక భయం ఉంటుంది. పెద్ద పెద్ద కస్టమర్ని కలవడానికి వెళ్ళినప్పుడు అరే నా స్థాయి అది కాదు కదా, నా మాట వింటాడు, ఒక భయం ఉంటుందండి. ఇంకొకటి మొహమాటం ఉంటుంది, చాలామందికి మొహమాటం ఉంటుంది. అంటే ఈ సేల్స్లో ఫస్ట్ తీసేయాల్సింది ఏంటంటే ఈ రెండు కనుక మీరు తీసేయగలిగితే ఈ బిజినెస్లో మీరు ఎక్కడో శిఖరాగ్రంగా ఉంటారండి. అంటే చాలా ఎత్తులో ఉంటారు. ఇవి దీంతో పాటు ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఈరోజు నేను ఎందుకంటే నాకు ఇన్సూరెన్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి నేను రియల్ ఎస్టేట్కి వచ్చాను. ఇన్సూరెన్స్లో దాదాపు 14 ఇయర్స్ వర్క్ చేశాను. ఈ ఎక్స్పీరియన్స్ మీకు ఒకటే చెప్తున్నాను, ఇన్సూరెన్స్ అయినా రియల్ ఎస్టేట్ అయినా మీరు ఫస్ట్ ప్రాథమికంగా చేయాల్సిన పని ఏంటంటే, ఫస్ట్ థింగ్ ఏంటంటే ప్రాస్పెక్టింగ్ లిస్ట్. అంటే మీరు ఎవరినైనా క్లయింట్ అంటే మీరు ఎవరినైతే కలవాలనుకుంటున్నారో ఫస్ట్ మీరు ఒక లిస్ట్ తయారు చేసుకోవాలి. అంటే ప్రాస్పెక్టింగ్ లిస్ట్ తయారు చేసుకోవాలి. అంటే ప్రాస్పెక్టింగ్ లిస్ట్లో కూడా సింపుల్ ఒకటేనండి, మీకు మూడు విధాలుగా ఉంటుందండి. ఒకటి హాట్ లిస్ట్, రెండు కోల్డ్ లిస్ట్, మూడు warm list. Hot, cold, warm. Hot అంటే ఏంటి? మీరు ఎవరైనా ఫస్ట్ మార్కెటింగ్లోకి జాయిన్ అవ్వగానే, ఏదైనా కంపెనీ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇన్సూరెన్స్ ఎక్కడైనా కూడా జాయిన్ అవ్వగానే మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే hot list, warm, cold list, warm list. Hot లిస్ట్లో ఎవరు వస్తారు? మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, మీ పక్కన ఉన్న వాళ్ళు కావచ్చు, క్లాస్మేట్స్ కావచ్చు, ఇంకా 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 మీ కొలీగ్స్ కావచ్చు, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కానీ వీళ్ళంతా హాట్ లిస్ట్లోకి వస్తారు. ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి, మీరు స్టార్ట్ చేయాల్సింది ఏంటంటే హాట్ లిస్ట్ నుంచే. అంటే మీ ఇంట్లో ఏదన్నా ఒక ఫంక్షన్ ఉందనుకోండి, ఏం చేస్తారు? నేమ్స్ రాస్తారు, టకటక ఎంతమంది ఉన్న నేమ్స్ రాస్తారు, ఎవరిని పిలవాలండి. సేమ్ ఈ బిజినెస్లో కూడా జాయిన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఫస్ట్ పని అదేనండి, లిస్ట్ రాయండి. తర్వాత ఏంటంటే కోల్డ్ లిస్ట్ గుర్తుపెట్టుకోండి. ఫస్టే మీరు కోల్డ్కి వెళ్ళొద్దు. అంటే తెలియని వాళ్ళు, అంటే మీకు ఎవరో తెలియదు, మనకి వాళ్ళు ఎవరో తెలియదు, పరిచయం లేదు, వాళ్ళు కోల్డ్ లిస్ట్ అంటే డేటా కాల్స్ అవి ఇవి చేస్తుంటారు, అది కోల్డ్. తర్వాత వామ్ అంటే మనం ఎప్పుడైనా కూడా కోల్డ్ నుంచి వామ్కి వెళ్ళిపోద్దండి. అంటే మనం తర్వాత వాళ్ళతో పరిచయం పెంచుకొని తర్వాత ఏంటంటే వాళ్ళు వామ్ లిస్ట్లోకి వెళ్ళిపోతారు. అంటే ఈ విధంగా మీరు కనుక పర్ఫెక్ట్గా కనుక ఫాలో అయితే ఈ బిజినెస్లో 100% సక్సెస్ అవుతారండి. మెయిన్ గుర్తుపెట్టుకోండి, బాగా డబ్బు సంపాదించే అవకాశం దీంట్లోనే ఉంది, ఈ రంగంలోనే ఉంది. దీన్ని మీరు ఇగ్నోర్ చేయమాకండి. ఈరోజు ఎన్నో ఫ్యామిలీలు అండి, వేల లక్షల మంది ఈరోజు మన ప్రపంచంలో ఓన్లీ సేల్స్ అండ్ మార్కెటింగ్ రంగంలో మాత్రమే ఈరోజు డబ్బు సంపాదిస్తున్నారు. మెయిన్ ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఏ సాఫ్ట్వేర్ రంగంలో ఎవరికైనా కావచ్చు, మీరు దీన్ని సెకండ్ ఇన్కమ్ కింద తీసుకుంటే 100% మీరు మీ లైఫ్లో ఇది ఇంకొక సెకండ్ అంటే మీకు ఒక బెస్ట్ అంటే మెయిన్ ఇన్కమ్ లాగా తయారవుతుంది కాబట్టి ఈ రంగాన్ని ఎంచుకోవచ్చు మీరు. ఇంకొకటి ఏంటంటే ఈ బిజినెస్లో ఏ బిజినెస్ మార్కెటింగ్లోకి రావడానికి ఎవరు భయపడొద్దండి. ఇదేంటంటే ఇప్పుడు చాలా సింపుల్. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మార్కెటింగ్ కూడా చాలా ఈజీగా ఉంది. అంటే ఒకప్పుడులా లేదు. ఇప్పుడు ఏంటంటే ఎక్కడికి వెళ్లకుండా కూడా మనం జస్ట్ మన మొబైల్ని మనం వాడుకొని కూడా బిజినెస్ చేసే అవకాశం ఉంది. కాబట్టి దీనికి సంబంధించిన ఏదైనా కూడా సేల్స్ అండ్ మార్కెటింగ్లో నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. 20 సంవత్సరాలు చాలా నేర్చుకున్న, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర ట్రైనింగ్స్ తీసుకున్నాను నేను. దీనికి సంబంధించిన ఏదైనా విషయాలు, ఇన్సూరెన్స్ సంబంధించిన కానీ, ఒకవేళ మీకు ఇంకా మార్కెటింగ్ సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా, మీకు ఏదైనా ట్రైనింగ్ కావాలన్నా కూడా మీరు ఇక్కడ స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయొచ్చు, మీరు వచ్చి కలవచ్చు అండి. Thank you అండి. Thank you. I wish you all the best.